హలో అండి, ఈ వీడియోలో నా దగ్గర ఉన్న లక్కీ బ్యాంబూ ప్లాంట్ని ఎలా సేవ్ చేసుకున్నానో చెప్తున్నాను. మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్స్ అన్నీ కూడా జూన్ 4న రికార్డ్ చేసినవి. ఫస్ట్ అయితే ఈ ప్లాంట్ ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పి తెలిసి నేను తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు కాస్ట్ 150 రూపీస్ అయితే పడింది. దీన్ని తీసుకున్నప్పటి నుంచి కూడా నేను వాటర్లోనే పెంచుతున్నాను. అంటే షాప్ వాడు అలానే అమ్మాడు, అండ్ నేను చూసిన ఆన్లైన్లో పిక్స్ కూడా వాటర్లోనే ఉన్నాయి. అందుకనే నేను కూడా వాటర్లోనే పెంచేదాన్ని. వాటర్ అప్పుడప్పుడు చేంజ్ చేస్తూనే ఉండేదాన్ని. అయితే కొన్ని డేస్కి ఎల్లో కలర్లోకి చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది ఒక్కొక్క మొక్క కూడా. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు తయారైంది. ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను, దీన్ని ఎలా సేవ్ చేయాలి అని. అప్పుడు తెలిసింది ఏంటంటే ఈ మొక్కకి రెయిన్ వాటర్ అయితే కొంచెం బెస్ట్ అని చెప్పి నేను వర్షం వచ్చినప్పుడల్లా బాటిల్స్లోకి వాటర్ని పట్టి స్టోర్ చేసి ఈ మొక్కకి యూజ్ చేసేదాన్ని. అయినా కూడా నాకు ఎటువంటి చేంజెస్ కనిపించలేదు. అదే టైంలో ఏదో ట్రయల్ అన్నట్టు ఒక మొక్కని నేను మట్టిలో నాటాను. 1 వీక్ తర్వాత చూస్తే హెల్తీగానే ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే ఆ మొక్క. ఇక దీన్ని చూసి నాకేమనిపించిందంటే మిగిలిన మొక్కలు కూడా మట్టిలోనే పెంచేద్దామని. అయితే ఇందులో పాడైపోయినవి ఉన్నాయి కదా, అవి తీసేసి హెల్తీగా ఉన్నవి తీసుకుని వాటిని నేను మట్టిలో పెంచుతున్నాను. అలా ఎల్లో కలర్లోకి వచ్చినవి తీసేగా మిగిలినవి ఇవి వచ్చాయి. ఈ ప్లాస్టిక్ ట్రే లాంటిది ఒకటి తీసుకున్నాను. అండ్ దీనికి కింద ఎటువంటి హోల్స్ కూడా పెట్టలేదు, ఎందుకంటే ఇంట్లో పెడితే కనుక వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా దీనికి హోల్స్ ఏం పెట్టలేదు. ఇప్పుడు దీన్ని మట్టితో ఫిల్ చేస్తున్నా. దీంట్లో వేర్లున్న మొక్కల్ని మాత్రమే నాటుతున్నాను నేను. ఇలా మొత్తం అన్నీ కూడా దీంట్లో నాటేసాను నేను. అండ్ దీన్ని నాటడానికి నేను జిగురు మట్టిని యూజ్ చేశాను, అంతకుమించి ఇందులో ఇంకేం వేయలేదు. తర్వాత బాటిల్స్లో వర్షం నీటిని స్టోర్ చేసుకున్నా అని చెప్పాను కదా, అవి వేసాను నాటిన తర్వాత. ఇప్పుడు చూస్తున్న వీడియో క్లిప్ అయితే డిసెంబర్ 9thది. స్టార్టింగ్లోనే ఈ మొక్కలన్నీ కూడా ఇలా మట్టిలో పెంచుంటుంటే అన్నీ బతుకుండేవి, బట్ అప్పుడు నాకు తెలియలేదు. ఇన్ని మంత్స్ గ్యాప్లో ఈ మట్టిలో నేను ఇంకేం యాడ్ చేయలేదు. 2 డేస్కి ఒకసారి వాటర్ వేస్తున్నాను సరిపడేంత, అంతే. సో ఫైనల్గా ఈ లక్కీ బ్యాంబూ ప్లాంట్స్ని నేను మట్టిలో నాటడం వల్ల సేవ్ చేసుకోగలిగాను. అంటే ఈ లక్కీ బ్యాంబూ ప్లాంట్స్ వాటర్లోనే కాదు, మట్టిలో కూడా పెంచుకోవచ్చు. ఫైనల్గా ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.